sravana masam మొదటి శుక్రవారం స్త్రీలందరూ భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి పూజను ఎంతో ఘనంగా చేసుకుంటారు. సుమంగళిగా ఉండాలని, సకల సంపదలు కలగాలని కోరుకుంటూ ఈరోజు వరలక్ష్మీదేవిని పూజిస్తారు. శక్తి కొలది అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు గారెలు, చక్కెర పొంగలి, శనగల గుగ్గిళ్ళు, పులిహోర, దద్దోజనం, పూర్ణాలు, ఇలా రకరకాల పిండి వంటలతో అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకుంటారు. వరలక్ష్మీదేవి వివిధ రూపాలు.
Please subscribe Vasavi News TV. ధన్యవాదాలు.
వాసవి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Vasavi. Please like, share and subscribe to Vasavi News TV.